June 19, 20, 21వ తారీఖులలో vrushaba రాశి వారికి ఒక గొప్ప యోగం పట్టబోతూ ఉంది. ఎక్కడ ఉన్న vrushaba రాశి వారు తప్పకుండా వీడియోని చూడండి, తెలిస్తే ఎగిరి గంతేస్తారు. ఈ యోగం మళ్ళీ ఎప్పటికి పడుతుందో తెలియదు. కనుక vrushaba రాశి వారు కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క పూర్తి సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే వీరు అందరి మంచిని కోరుతూ ఉంటారు. అంటే కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి, చాలా సహజం. కానీ ఈ యొక్క vrushaba రాశి వారికి మాత్రం కష్ట సుఖాలు అనేవి సమపాలలో ఉంటాయి. నిజానికి వీరికి కాస్త సుఖమే ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలా ఎలా అంటారండి, మాకు చాలా కష్టాలు ఉన్నాయి, మాకు కూడా చాలా రకాల సమస్యలు ఉన్నాయి అని మీరు అనుకోవచ్చు. కానీ సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఈ యొక్క సమస్యలు అందరికీ ఉంటాయి. కానీ ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క రాశి వారికి, ఎందుకంటే ఎదుటి వ్యక్తులతో ఎదుటి రాశులతో పోలిస్తే గనక vrushaba రాశి వారికి కాస్త నయంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు కష్టాలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయని మనం అనుకుంటాము. కానీ మనకు మించిన సమస్యలు, మనకంటే ఎక్కువగా కష్టాలను అనుభవిస్తున్న వ్యక్తులు ఇంకా మరెంతో మంది ఉన్నారు అనేటటువంటి అంశాన్ని ముందుగా గుర్తు తెచ్చుకోవాలి. అలానే ఈ రాశిలో జన్మించిన వారికి మాట కాస్త కటువుగా ఉన్నప్పటికీ మంచితనం అధికంగా ఉంటుంది. వీరి మాట కొన్నిసార్లు కటువుగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కసారి వీరు కటువుగా మాట్లాడినప్పుడు ఎదుటి వ్యక్తులు వీరు చాలా గయ్యాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాకుండా వీరు చాలా మంచి వ్యక్తులు. వీరు గయ్యాలి తత్వాన్నే కాకుండా వీరి యొక్క సున్నితమైనటువంటి తత్వాన్ని కూడా వీరు బయట పెడుతూ ఉంటారు కొన్నిసార్లు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వారిని మనం vrushaba రాశి వారిగా పరిగణిస్తూ ఉంటాము.
ఇక వీరికి లక్ష్య సాధనకు ఓర్పు ప్రధానం. అంటే వీరు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నారో దానిని సాధించాలి అంటే ప్రధానంగా వీరికి ఓర్పు, సహనం అధికంగా ఉండాలి. అపజయం మీలో పట్టుదలను రేపెత్తిస్తుందని చెప్పుకోవచ్చు. వీరు శ్రమ అంటే చాలా శ్రమిస్తూ ఉంటారు. విశ్రాంతి అనేది తీసుకోకుండా శ్రమిస్తూ ఉంటారు. పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో సానుకూలం అవుతాయి. గృహ నిర్మాణం కోసం కొత్తగా ప్లానింగ్స్ అవి చేస్తూ ఉంటారు. అలానే వీరికి ఈ సమయంలో సానుకూలత అధికంగా ఉంది. గృహం నిర్మాణం అనేది చేపట్టడం చాలా సానుకూలంగా సాగిపోతుంది. అంతేకాకుండా కొన్ని కొన్ని సమయాలలో అభ్యంతరాలు ఎదురవుతూ ఉంటాయి. పెద్దల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. జోక్యం అస్సలు చేసుకోకూడదు. ఈ సమయంలో మీకు ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే అవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో వీరికి తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. జాతకరీత్యా వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా వీరికి తొలగిపోయి అదృష్ట యోగం అయితే విపరీతంగా పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి గోచారం చాలా అనుకూలంగా ఉంది. ఈ యొక్క గోచార ఫలితాలు ఏవైతే ఉన్నాయో వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా తెచ్చిపెడతాయని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశి వారికి ఈ సమయంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు ఏర్పడినాయి. ఎలా ఈ యోగాలు ఏర్పడతాయి అంటే గనక ఎప్పుడైనా సరే గ్రహాలు అలానే రాశులు, ఈ యొక్క రాశులు ఏవైతే ఉన్నాయో ఆ రాశులు, నక్షత్రాలు ఈ రెండూ కూడా అంటే ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉంటాయి. ఒక రాశి నుండి ఇంకొక రాశికి ఈ యొక్క గ్రహాలు అనేవి మారినప్పుడు అక్కడ కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అలా ఏర్పడినటువంటి యోగాలు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని సందర్భాలలో వారిని ధనవంతులుగా కూడా మారుస్తాయి. అంతేకాదు అదృష్టం కూడా విపరీతంగా పడుతుంది. ఈ సమయంలో వీరికి విపరీతమైనటువంటి అదృష్టం, రాజయోగం అనేది పడుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా ప్రత్యేకమైనటువంటి యోగం అనేది ఏర్పడిన వెంటనే వీరికి ఏదో ఒక రూపంలో లక్ అనేది కలిసి వస్తుంది. అంటే అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇలా ఈ యొక్క అదృష్టం కలిసి రావటం, అదృష్ట యోగం రావటం అనేది వీరికి ఈ సమయంలో jaruguthundi. ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి ఖచ్చితంగా కూడా ధనం అనేది దోసుకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో వీరు కష్టపడితే తప్పకుండా ప్రతిఫలాన్ని కూడా పొందుతారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ యొక్క కొత్త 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 అవకాశాలు వస్తూ ఉంటాయి. ఆ అవకాశాల వల్ల మీరు చాలా అంటే చాలా లాభాలను కూడా పొందుతారు.
అలా లాభాలను పొందటం కూడా వీరికి ఈ సమయంలో అదృష్టం తెచ్చిపెడుతుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తప్పకుండా శుభయోగం అయితే ఈ సమయంలో కలిసి వస్తుంది. శుభ ఫలితాలను తప్పకుండా కూడా వీరు ఈ సమయంలో ఎక్కువగా వింటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఇలా అదృష్టం అయితే వీరికి తప్పకుండా కలిసి వచ్చి వీరు అదృష్టవంతులుగాను ధనవంతులుగాను ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఇలా శుభవార్తలు ఎక్కువగా వింటారు, శుభ ఫలితాలు ఎక్కువగా వస్తాయి. ఇక ఈ యొక్క శుభ ఫలితాలతో వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. అలానే చాలా సంతోషపడతారు. వీరికి వచ్చినటువంటి శుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వీరు చాలా సంతోషంగా ఉంటారు, ఎగిరి గంతేస్తారు అని చెప్పుకోవచ్చు. వీరికి పట్టిన అదృష్ట యోగం అనేది ఈ విధంగా ఈ యొక్క vrushaba రాశి వారికి ఉంటుంది. తెలుసుకున్నారు కదా, June 19, 20, 21వ తారీఖుల్లో vrushaba రాశి వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి అదృష్టం పడుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.